మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ GR Maharshi గారు. మహర్షి గారు నమస్తే.
నమస్తే దిలీప్.
సార్, Shiva Movie మనందరికీ తెలుసు, Akkineni Nagarjuna గారి Shiva Movie. సార్, ఆ సినిమా మూవీ రెస్పాన్స్ అప్పటి కాలంలో ఎలా ఉండేది, దాని అనుభూతి కొంచెం మీకు ఎలా అనిపించేది? అంటే అసలు ఆ హైప్ మేనీ ఎలా ఉండేది సార్ అప్పుడు, కొంచెం వివరణ ఇవ్వండి.
అంటే నిజానికి 1989 36 ఏళ్ళు అయిపోయింది కదా. అప్పుడు తిరుపతిలో నేను జాబ్ చేస్తున్నా శివ రిలీజ్ అయ్యే నాటికి. పెద్దగా దాని మీద ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఏమి లేదు. ఎందుకు లేదంటే ఇంకా నాగార్జున గారికి ఆ మాస్ హీరో ఎలివేషన్ లేదు అప్పటికి. Ram Gopal Varma ఆయన ఎవరు తెలియదు మనకు, ఆయన పేరు తెలియదు కదా ఫస్ట్ సినిమా.
అవును.
సరే, ఏదో ఈ రోజుల్లో లాగా సోషల్ మీడియా ఈ అడావుడి ఈ గందరగోళం అని హైప్ క్రియేట్ చేయడాలు ఏమి లేని కాలం కదా. ఇప్పుడు ఏమున్నాయి సినిమా పత్రికలు ఉండేటివి, జ్యోతిచిత్ర, సితార ఇవన్నీ. వీటిలో ఏదో దానికి సంబంధించిన కొంత విశేషాలు వచ్చేటివి. తర్వాత ఇంకా దినపత్రికల్లో ఏదో చిన్న కాలం వచ్చేది సినిమాల గురించి, అంతకుమించి ఏమీ లేని కాలం. ఆ రోజు ఏమైందంటే మామూలుగానే మాకు ఈవినింగ్ డ్యూటీస్, ఆంధ్రజ్యోతిలో నేను జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను సార్. ఈవినింగ్ డ్యూటీ ఉంటే ఆఫీస్కి వెళ్ళాము. ఆఫీస్కి వెళ్తే శివ రిలీజ్ అని తెలుసు, కానీ దాన్ని మొదటి రోజే మొదటి మార్నింగ్ షోనే చూడాలని అంత కుతూహలం ఏమి లేదు, ఎందుకంటే సాయంత్రం ఉద్యోగం ఉంది కాబట్టి. సరే, సాయంత్రానికి మేము ఆఫీసులో వెళ్ళంగానే కొంతమంది ఆఫీసులో పనిచేసే కుర్రాళ్ళు ఓవర్ ఎగ్జైట్మెంట్తో వచ్చారు. బా అన్నా శివ ఉందన్నా, మామూలు సినిమా కాదు అది, ఏమి సినిమా అన్నా అది, అసలు నాగార్జున గూస్ పంప్స్ అనే పదం లేదు ఆ రోజుల్లో, నాగార్జున మామూలుగా లేడన్నా అదన్నా ఇదన్నా అని చెప్తే మొత్తం ఆఫీస్ అంతా కూడా శివ గురించే మాడుకుంటా ఉంది.
అదే అదే.
ఆ ఫైట్లు, ఆ శివ థ్రిల్స్, అసలు ఒక రేంజ్, నాగార్జున ఒక రేంజ్లో ఉన్నాడని, ఆయన ఎవరు Ram Gopal Varma అంట, కొత్త డైరెక్టరు, అదరగొట్టేశాడు, మామూలుగా లేడు, ఇట్లంతా మాడుతున్నారు. ఇంకా దాంతో ఎప్పుడెప్పుడు చూడాలా అనేది ఇంకా ఈ రామరాజు అని గ్రూప్ థియేటర్స్ ఉండేటివి, దాంట్లో వేశారు, ప్రతాప్లో రామరాజులో వేశారు, దాన్ని గ్రూప్ థియేటర్స్ అంటారు తిరుపతిలో. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా ఆ రాత్రి నిద్రపట్టలే నాకు శివ చూడాలని. శివ చూసిన తర్వాత ఏమిటంటే ఎప్పుడు అది ఆ టైం అయిపోయిందో కూడా తెలియదు, ఆ సినిమా ఎప్పుడు అంత స్పీడ్గా అయిపోయిందో కూడా తెలియదు. అంటే మంచి సినిమా లక్షణం ఏమిటంటే మీకు 2.5 గంటల సినిమా కూడా మీకు ఎప్పుడైపోయిందో కూడా తెలియకూడదు, అంత వేగంగా ఉంటే అది గొప్ప సినిమా అని అర్థం.
శివాని చూసి వచ్చిన తర్వాత అది ఎందుకు అంత కొత్తగా అనిపించిందంటే ఆ రోజుల్లో ఉన్న రొటీన్కి భిన్నంగా ఉంది అది. రొటీన్కి మీన్స్ ఒక హీరో ఉంటాడు, హీరోని ఏదో అతను కాలేజీలోనో లేదా యువకుడుగానో ఉంటాడు, అతన్ని విలన్లు వేధిస్తారు, విలన్లు వేధిస్తే విలన్ల మీద అతను రెబెల్ అవుతాడు అనేది పాత కథే. ఎన్టీఆర్ కథానాయకుడు కాలం నుంచి వస్తున్న కథే ఇది. దీంట్లో ఏం కొత్త ఏమి లేదు. ఈ కథలో ఉన్న కొత్తదనం అంతా ఏమిటంటే స్టూడెంట్లు ఆ రోజుల్లో స్టూడెంట్ క్యాంపస్లు, కాలేజీల్లో ఈ స్టూడెంట్ గూండాయిజం ఎలా ఉండేది, స్టూడెంట్లలో ఉన్న గూండాలకి ఎవరు రాజకీయంగా వెనకలు ఉండేవాళ్ళు, ఆ రాజకీయ నాయకులు ఈ స్టూడెంట్ రాజకీయాలను ఎలా ప్రభావితం చేసేవాళ్ళు అంటే 89 కాలం నాటికి ఏం జరుగుతూ ఉందంటే ఈ స్టూడెంట్ ఎన్నికలు కానీ ఇవన్నీ కూడా విపరీతమైన గొడవలు గోలలతో నడిచేటివి. దీనికి తోడు ఏమిటంటే విజయవాడలో జరిగిన గ్యాంగ్ వారు నేపథ్యం ఉంటుంది దీనికి. అప్పుడు అది ఫ్రెష్గా ఉంది ఆ సంఘటనలన్నీ. అంటే అక్కడ హత్యలు జరగడము బిట్వీన్ వంగవీటి రంగా అండ్ వీళ్ళు ఉన్నారు కదా, దేవినేని వాళ్ళు ఉన్నారు కదా, దేవినేని వర్సెస్ వంగవీటి రంగా ఈ సంఘర్షణ అంతా ఉంది.
అవునా, దేవినేని.
వాళ్ళిద్దరి మధ్య ఒక రకమైన ఫ్యాక్షన్ వైలెన్స్ లాంటిది ఉంది కదా. ఇదంతా కూడా జనాల్లో ఫ్రెష్గా ఉంది మెదడులో. ఈ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఆ సినిమాలో మనకు కనిపిస్తుంది. అంటే స్టూడెంట్ రాజకీయాలు, స్టూడెంట్ల మధ్య రాజకీయాల్ని క్రియేట్ చేసి ఎవరో గూండాలు, పాలిటిషియన్లు, ఏదో రకరకాల వాళ్ళు ఎలా లబ్ధి పొందుతారు, ఎలా రౌడీలు గూండాలు స్టూడెంట్ క్యాంపస్లోకి చొరపడతారు, వాళ్ళు ఎలా ప్రభావితం చేస్తారు, ఇది కొత్త కథ. అంతకు మునుపు తీసిన కథలన్నీ ఏమిటంటే హీరో విలన్ల మీద విలన్లను వేధిస్తూ ఉంటే రెబెల్ అయిపోయి విలన్ల భరతం పట్టడం అనేది అంత మునుపు కథలు. Ram Gopal Varma గారు ఏం చేశారంటే పాత విషయాలనే కొత్తగా ప్రజెంట్ చేశారు. హీరో వర్సెస్ విలన్, కానీ విలన్ అంత సులభంగా కనపడడు. రఘువరన్ ఎప్పుడు వస్తాడు సినిమాలోకి? చాలా టైం పడుతుంది. భవానీ భవానీ అంటూ ఉంటారు, కానీ భవానీ అనేవానికి హీరోకి శివాకి మధ్య డైరెక్ట్ ఫైట్ ఏర్పడడానికి ఎంత టైం తీసుకుంటారు? మధ్యలో ఈయన తనికెళ్ళ భరణి గారు ఇంకొకరు ఇంకొకరు వస్తూ ఉంటారు, సీన్లోకి వస్తూ ఉండి భవానీ గురించి చెప్తూ ఉంటారు మనకు. భవానీ అంటే ఏమిటనే దానికి టైం అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది మనకు. పాలిటిక్స్ ఎలా స్టూడెంట్ రాజకీయాల్ని ప్రభావితం చేస్తాయి, అనివార్యంగా శివ ఒక గాడ్ ఫాదర్ లాగా ఒక డాన్ లాగా ఎలా మారతాడు. శివ నార్మల్ స్టూడెంట్ కదా, శివ అని అతను ఎవరు, తన అన్న వదిన ఉంటారు, పాప ఉంటుంది, ఏదో ఒక అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది, ఆ కాలేజీలో కొంచెం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ప్రశాంతంగా ఉన్నటువంటి శివ అని ఆ నెట్టుతారు దాంట్లోకి, ఆ వాయలెన్స్ లేకి నెడుతారు అతన్ని. ఆ వాయలెన్స్ లేకి నెట్టడం వల్లే అతను సైకిల్ చైన్ లాగుతాడు.
అవునవును.
సైకిల్ చైన్ లాగడం అనేది అది ఆ రోజుల్లో పెద్ద ట్రెండ్ కదా.
అవునవును.
దీనికి తోడు ఇళయరాజా గారి పాటలు, ఇళయరాజా గారి పాటలతో పాటు అప్పుడే స్టడీ కెమెరా రావడం వల్ల దాంట్లో ఫోటోగ్రఫీ చాలా కొత్తగా ఉంటుంది.
ఈ అంటే ఆ చేజింగ్స్ కానీ, అంటే నాగార్జునని ఆ పాపను పట్టుకుని నాగార్జున పరిగెత్తే సన్నివేశాలు కానీ, ఈ చేజింగ్స్ అన్నీ కూడా కొత్తగా ఉంటాయి. ఆ సినిమాతో ఫిక్స్ అయిపోయి, అంటే ఆ సినిమా ఎలివేషన్తో ఇంకా సినిమా రంగంలో అలాగే ఫిక్స్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అతను జేడి చక్రవర్తి కానీ, లేకపోతే ఇంకా ఇంకా మన శుభలేఖ సుధాకర్ గారు కూడా ఆ సినిమాతో బాగా ఫేమస్ అయ్యారు.
అవును.
నాగార్జున గారు, అమలా గారు దంపతులే అయ్యారు ఆ సినిమాతో.
అవును. అవును.
ఇంకా వర్మ గారు ఇంక మళ్ళీ ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదు ఆయన జీవితంలో. ఇప్పుడు కూడా వర్మ గారు ఏం మాట్లాడినా ఒక సెన్సేషన్ అవుతూ ఉందంటే ఆయన రావడమే ఒక సెన్సేషన్గా వచ్చాడు.
అవునవును.
ఆయన బిగినింగే ఒక సెన్సేషను. ఇన్ని దశాబ్దాల తర్వాత కూడా ఇంకా Ram Gopal Varma గారు ఏం మాట్లాడినా సెన్సేషన్ అవుతూ ఉందంటే అది ఆయనకు మాత్రమే చెల్లుతుంది. ఇంతవరకు లేరు. 3 దశాబ్దాల తర్వాత, 3 దశాబ్దాలు, 3.5 దశాబ్దాల క్రితం స్టార్ట్ అయిన ఏ దర్శకుడైనా ఈరోజు లైమ్ లైట్లో ఉన్నారో ఒక్క పేరు చెప్పండి నాకు.
అవును, లేరండి.
లేరు కదా. మరి ఆయన ఒక్కడు ఇప్పటికీ సినిమాలు తీస్తున్నాడు, ఇప్పటికీ రాజకీయాలు మాట్లాడుతున్నాడు, ఇప్పటికీ యూట్యూబ్లో ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. స్టిల్ ఎప్పుడు ఒకటే.
స్టిల్ కన్నా.
ఆయన వర్మ గారు రెండో సినిమా క్షణక్షణం ఇంకా బాగుంటుంది. అది కాకపోతే శివ ఎక్స్పెక్టేషన్స్తో దాన్ని చూడడం వల్ల జనానికి కొంచెం కన్ఫ్యూజ్ అయినారు. శివ అనేది ఒక కల్ట్ క్లాసిక్ కదా అది. శివ అనేది ట్రెండ్ సెట్టర్. అది శివ అనేది. శివాలో ఉన్న నాగార్జున కానీ, నాగార్జున గారి హీరోయిజం కానీ, రఘువరన్ విలనిజం కానీ, అంటే సాఫ్ట్గా ఉంటుంది. అంత మునుపు హీరోలు గట్టి గట్టిగా అరిచేది, కేకలు పెట్టేది ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏముండవు సినిమాలో. చాలా సాఫ్ట్గా, చాలా క్లుప్తంగా ఉంటాయి డైలాగులు. పెద్ద పెద్ద డైలాగులు ఉండవు, చాలా 1-2 వాక్యాలతో అలా చెప్పాల్సిన విషయాన్ని చెప్పేస్తారు. అంటే ఆ సినిమా ఆ రోజుల్లో యూత్ని విపరీతంగా, ఎంత విపరీతం అంటే ఫస్ట్ డే తర్వాత ఇంకా ఆ సినిమా టికెట్లు దొరకడమే కష్టమైపోయింది. అట్ట చూశారు జనము విపరీతంగా. అంటే ఆ రామరాజు థియేటర్ దగ్గర అంతా కూడా అది ఒక చిన్న రోడ్డు, ఇప్పుడు రోడ్డు వెడల్పు చేశారనుకోండి, చిన్న రోడ్డు. ఆ రోజుల్లో రిక్షాలు ఇవన్నీ ఉండేటివి, మొత్తం రిక్షాలు, ఆటోలు చాలా తక్కువ, రిక్షాలతో నిండిపోయి ఉండేది ఆ రోడ్డు అంతా. ఆ రోడ్డు సాయంత్రం ఫస్ట్ షో స్టార్ట్ అయ్యేటప్పుడు, లేదా ఫస్ట్ షో రాత్రి ఫస్ట్ షో వదిలి సెకండ్ షో స్టార్ట్ అయ్యేటప్పుడు మొత్తం జామే. ఆ రోడ్లో మనం వెళ్ళలేమన్నమాట, వెళ్ళలేనంత జామ్ అయ్యేది, అంత క్రౌడెడ్ ఎక్కడ చూసినా. అంటే ఒక మంచి సినిమా వస్తే ఏమిటంటే, ఇప్పుడైతే ఈ క్యాంటీన్లు అవి ఇవి వచ్చేసి మనల్ని పాప్కార్న్ పేరుతో బాదుతున్నారు, కానీ ఒక మంచి సినిమా, హిట్ సినిమా వస్తే ఆ థియేటర్ చుట్టుపక్కల అనేక మంది విపరీతమైన వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. శివ సినిమా ఆ రామరాజు గ్రూప్ థియేటర్స్ ఏరియాను మొత్తం బిజినెస్ అంతా ఒక రేంజ్కి తీసుకెళ్ళింది. ఎప్పుడు జనమే కదా, విపరీతంగా జనం వస్తూ ఉంటే మరి ఏదో సోడా తాగేవాడు సోడా తాగుతాడు. అంటే ఒక మంచి సినిమాకు ఉన్న లక్షణం అంటే ఒక సినిమా హీరో అంటే చిరంజీవి గారు కానీ, నాగార్జున గారు కానీ, వీళ్ళందరినీ కూడా ఆ రోజుల్లో అక్కడ చుట్టుపక్కల థియేటర్ బయట బతికే వాళ్ళందరూ కూడా దండం పెట్టుకునేవాళ్ళు. అమ్మాయి ఏదో మంచి సినిమా వచ్చిందిరా స్వామి, మనము ప్రశాంతంగా మనకున్న అప్పులు తీర్చుకోవచ్చు, లేదా బిడ్డ పెళ్లి చేసుకోవచ్చు అనే రేంజ్లో బిజినెస్ జరిగేదన్నమాట.
శివ చాలామంది జీవితాలని అలా నిలబెట్టింది.
అదే.
అంటే ఇది శివ కలెక్షన్ల గురించి, నాగార్జున గారి ఎలివేషన్ గురించి, వర్మ గారి ఎంట్రీ గురించి మాడతాం. కానీ శివ సినిమా వల్ల చాలామంది చిన్న చితక వాళ్ళు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరూ కూడా బాగా బతికారు.
అదే సార్.
ఆ నెల రోజులు, ఆ 50 రోజులు, 100 రోజులు.
Okay sir, thank you, <chuckles> ధన్యవాదాలు సార్. చూసారు కదా, మరో టాపిక్తో కలుద్దాం.